Welcome to Star9 News.
Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం వైఎస్ఆర్సీపీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ గూడూరు, చిల్లకూరు, కోట, వాకాడు మండలంలోని నాయకులతో కలిసి యువత పోరు కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ నెల 12వ తేదీన జరిగే యువత పోరు కార్యక్రమాన్ని కలెక్టర్కి వినతి పత్రం సమర్పించే కార్యక్రమానికి యువత, నిరుద్యోగులు, తల్లిదండ్రులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో రావాలని మీరు మురళీధర్ పిలుపునిచ్చారు. ముందుగా చిట్టమూరు మండల పరిషత్ ఉపాధ్యక్షులు బివి రమణయ్యను వైసీపీ రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శిగా నియమించినందుకు బివి రమణయ్య మేరికి మురళికి సన్మానించి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో చిట్టమూరు మండల వైసీపీ అధ్యక్షులు సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, చిట్టమూరు జడ్పీటీసీ సభ్యులు చిప్పల వెంకటయ్య, రాజారెడ్డి, నందవరం సుబ్బారావు, మణి పాల్గొన్నారు.
వాళ్ళు సూపర్ 6 అన్నారే కానీ ఎవరికి కూడా ఏమాత్రం అలికేషన్ అనేది క్లారిటీగా లేకుండా ఉంది. ఒక గ్యాస్ అన్నారు, పెన్షన్ అంటే ఆటోమేటిక్గా ఇవ్వడం తప్ప గ్యాస్ అన్నారు, దాంట్లో కూడా క్లారిటీ లేకుండా మీరు కట్టేయండి తర్వాత ఇస్తామన్నట్టుగా మరి మాట్లాడడం. ఉచిత గ్యాస్ అని పేరే పెట్టారు కానీ ఏదో ముందుగా బెనిఫిషరీ పెట్టుకున్న తర్వాత ఇస్తా అన్నారు, అది ఎవరెవరికి ఇస్తారనేది కూడా క్లారిటీ లేనటువంటి రాజకీయం చంద్రబాబు గారు నడుపుతున్నాను. ఆయన రాజకీయం అంతా అంతే, దాటవేత ధోరణిలోనే ఉంటుంది. మేము అందుకే శాసనమండలిలో కూడా గట్టిగా నిలదీస్తున్నాము. ఈ ప్రభుత్వం అంతా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడమే తప్ప మేము అధికారంలో వచ్చాం, ఈ మాటలు చెప్పాం, వీటిని మేము చేస్తున్నామని క్లారిటీగా చెప్పే అవకాశం లేకుండా దాటవేత ధోరణిలో ఏదో వస్తున్నాం, పెడుతున్నాం, ముందుకెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఏదో మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చేసామే తప్ప మాట చెప్పిన తర్వాత ఎంత బాధ్యతాయుతంగా చేయాలనే దానికి నక్కకి లాగలోకి అనుకున్నంత తేడా కనబడుతుంది. మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు యోధులు కాబట్టే, ప్రజలకి మనసున్న వ్యక్తి, మనసున్న మగమహారాజు కాబట్టే ఆయన కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ప్రపంచమే వణికింది. అట్లాంటి కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఎవరి మీద సాకు పెట్టకుండా చెప్పిన సంక్షేమ ఫలాలు చెప్పినట్టుగా టైం టు టైం వేసి ఒక రికార్డు సృష్టించుకున్నాడు ఆయన. అంటే ఆయన మాట అంటే ఈరోజు నిజంగా భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మాట చెబితే మరి తప్పకుండా సహాయం చేస్తాడనే వాతావరణం ఇప్పుడు కనబడింది. మాయ మాటలు కొద్ది గంటలే పనిచేస్తాయి, ఆ గంటల్లో కొంత మార్పు వచ్చి పార్టీ అధికారంలో రాకుండా పోవడమే తప్ప ఈరోజు ఎక్కడ హృదయాలు, పేదల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా నిలబడడం జరిగింది. అందుకే మరి ఆయన నిరుద్యోగుల పక్షాన, ముఖ్యంగా విద్యార్థుల పక్షాన, అందరి పక్షాన నిలబడుతూ మరి ఈరోజు రేపు జరిగే 12వ తేదీ పార్టీ సంస్థాగత దినమైనా కూడా ముఖ్యంగా ప్రజలకు మనం అండగా నిలబడాలని చెప్పి 12వ తేదీనే యువత పోరు మరి ఏర్పాటు చేయడం జరిగింది. దయవుంచి మన కార్యకర్తలందరూ, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా నేను.